మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా కుటుంబ సభ్యులని చెప్పి మన ప్రభుత్వ వైద్యశాలలో కానీ అలాగే మండల కేంద్రాల్లో కానీ ఎక్కడికక్కడ ఎక్కడ వీలుంటే అక్కడ వైద్యుల్ని, ఆర్ఎంపీ డాక్టర్ని ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఏ ఒక్క ప్రాణం పోయినా కానీ మన మనుషులదే, మన ప్రజలే అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పోలీసులని, రెవెన్యూ సిబ్బందిని కానీ అలర్ట్ చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా వారందరూ కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత మీ అందరికీ నేను ఒకే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఎంతమందికి చెప్పగలుగుతూ అనేదానికంటే మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బాగుంటుందని మీరందరూ ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మొదటిగా వచ్చేది మీ దగ్గరే కాబట్టి ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే బాగుంటుంది అనేది చెప్పే ధైర్యం, చెప్పి వినిపించేంత ఇది కూడా మన ఆర్ఎంపీ డాక్టర్ మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మన 5 మండలాల నుంచి, టౌన్ నుంచి, మన దగ్గర పరిసరాల నుంచి కూడా, పక్కన కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మన మండల స్థాయిలో కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను దాదాపుగా 4.5 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నప్పుడు, ఎన్నో గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మన నాయకులు ప్రతి ఒక్కరూ మనకు చూపించింది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా బాగానే ఉన్నారు. ఎవరో ఒకరు ఎక్కడో అక్కడ చిన్న చిన్న సమస్యలతోటి ఉంటే వాళ్ళ దగ్గరికి సహోదరులతో తీసుకెళ్లి వాళ్ళ చేతనైనంత సహాయం వాళ్ళు చేసి మన కోసం కూడా కొంత సహాయం చేపించినప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన కూడా మనం ఈ రోజు వచ్చిన పరిస్థితుల్లో ఎంతో కొంత సహాయం మనం చేయగలుగుతున్నాము మన కుటుంబ సభ్యులకనే చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మేము ఎక్కువ తిరిగినప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కువ మంది ఈ రోజు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. మీ ఆరోగ్య వైద్యులైతే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటి మనవి చేస్తున్నాను. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఈ రోజు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో మంది చూపించుకోలేక చనిపోవడం జరుగుతుంది. మీరైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తొందరగా వాళ్ళ కనుక మీరు కనుక సలహాలు ఇచ్చి ఒక పెద్ద హాస్పిటల్కి పంపించగలిగితే మీరు వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఉంటుందని కూడా నేను మీ అందరికీ మనం చేస్తున్నాను. అటువంటిది మీ ఒక్కరిలో ఉంది కాబట్టి ఆ అవకాశం కూడా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి సహాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ఒకటే మనం చేసుకుంటున్నాను. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా సహృదయంతో ఆలోచించి మీరు కొన్ని డిమాండ్లు మన ఆఫీస్ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పారు. ప్రతి ఒక్కటి కూడా మా అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎం అయిన తర్వాత మీ అందరి సహాయంతో మీ అందరినీ తీసుకొని వెళ్ళి మీ తరపున మీరు కూడా అక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా మనకున్న సమస్యల గురించి వివరించి దానికి అనుకూలంగానే పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి మా గ్రామీణ వైద్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.